నెల్లూరు ఎన్టీఆర్ నగర్ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. జాతీయ రహదారిపై డివైడర్ పనులు చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులపై భారీ లారీ మితిమీరిన వేగంతో దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఓ కార్మికుడు స్పాట్లో మృతి చెందగా మరో ఇద్దరు కార్మికులకి తీవ్ర గాయాలయ్యాయి. డివైడర్ పక్కన ట్రాక్టర్ నిలిపి చెత్తను వేస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ట్రాక్టర్ కూడా నుజ్జునుజ్జు అయింది. లారీ డ్రైవర్ అక్కడి నుంచి పరారయ్యాడు. విషయం తెలుసుకున్న పెట్రోలింగ్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలిస్తున్నారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం వైద్యశాలకు తరలి.